Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. ఓకే, నేను ఇవాళ యాక్చువల్గా చూశానంటే దుబాయ్లో ఉన్నాను. నేను రియాద్కి వెళ్తాను. రియాద్లో మీ అందరిని కలుస్తాను. ఇవాళ ఏంటి ముఖ్యమైన న్యూస్ అని చూద్దాం. నిన్న పెరిగింది, ఇవాళ తగ్గాలి. నిన్న IT వచ్చి మార్కెట్ పెంచారు. ఇవాళ టెక్ మనీ గట్టికి కొట్టేశారు. అన్ని IT stocks ఏమో 6.5% మీద పడింది మార్నింగ్ IT stock. ఎండ్లో కూడా అదేలాగా ఉందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పటికేమో మార్కెట్ నేను చూడడం అవ్వడం వల్ల నేను చెప్పడం అవ్వదు. ఓల్డ్ డే ఏమో మార్కెట్ ఏమో ఫ్లాట్గా ఉంది, మీదకి ఏరలేదు కిందకి ఏరలేదు. IT కింద పడడం వల్ల బ్యాంకింగ్ స్టాక్ తీసుకొని మీదకి తెచ్చారు. సో ఈ లిమిట్లోనూ ఉంది. 26,500 క్రాస్ చేయలేదు. 25,750 or 700 market తిరుగుతూనే ఉంది. ఇది అవుతుంది upper end of the game. So budget fall నుంచి 700 పాయింట్లు మీద ఉన్నది. అలాగే గవర్నమెంట్ తలక ఫేవరెట్ స్టాక్ నేను ఎల్ఐసి 13% పెరిగింది. ఆ స్టాక్ మళ్ళీ కింద పడిందంటే మార్కెట్ కింద. ఆ ఫేవరెట్ స్టాక్ మార్కెట్లో పెరగడానికి ఒకే కారణం ఏంటంటే అమెరికాలో వాళ్ళు కూర్త సంబంధం రిటర్న్ తీసుకుంటారు ట్రంప్జీ, అలాగని ఒక హోప్. నిన్న అమెరికన్ డీల్ వల్ల చాలా స్టాక్స్ పెరిగాయి. ఈ డీల్ ఏంటంటే పీయూష్ గోయల్ వల్ల చెప్పడం అవ్వలేదు. నేను టీవీలో మీరు నేషనల్ టీవీలో ఉన్నా వాళ్ళు కూడా చెప్పడం అవ్వలేదు. అమెరికన్ రిప్రజెంటేటివ్ ఇద్దరు వచ్చారు. ఆ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ట్రంప్ ఒక మెర్క్యులర్, ఇవాళ డీల్ ఉంది రేపు డీల్ లేదని చెప్పేస్తారు. సౌత్ కొరియాలో అదే చెప్పారు. $500 బిలియన్ మీద క్లారిటీ లేదంటే రేటు పెంచేశారు. మనకు కూడా $500 బిలియన్ ఉంది. ఒక వర్షంలోనే ఇండియా వల్లనే 500 బిలియన్స్ వేయడం అవ్వదు. సో లాట్ ఆఫ్ అంబిక్యూటీ ఉంది డీల్లోనే. అలాగే రష్యన్ వాళ్ళు కూడా మన వల్ల ఆపడం అవ్వదు. సో 25% ట్యాక్స్ ఏంటి అవుతుంది. రష్యానికి సోలీ టేపర్ చేస్తాం, 2 రోజుల్లో టేపర్ చేస్తాం. అప్పుడు రాసన్ సాఫ్ట్ నాకు మెయిన్ రిఫైనరీ ఒకటి ఉంది. ఎస్ఆర్ రిఫైనరీ మన రాసన్ సాఫ్ట్కి అమ్మాం. ఆ రిఫైనరీ గతి ఏటవుతుంది అలాగనుకోని మాకు తెలియదు. ఇదంతా జనరల్లీ మార్కెట్లో ప్రసరిస్తుంది. నిన్న యూఎస్లో అన్ని స్టాక్స్ పడింది. నాస్డాక్ 1.5% పడింది. ఎందుకంటే ఏఏ ఫియర్స్ అని చెప్తున్నారు. ఇది మార్కెట్ బ్యాలెన్స్లో ఏం చేసాం అంటే హైండ్సైట్ డ్రైవింగ్ అని చెప్తారు. అలాగంటే ఏంటంటే రేర్ వ్యూలో మిర్రర్లో ఏదో చూసినప్పుడు ఇదే కారణం ఉండొచ్చు, అదే మనం ఒక డౌట్లో చెప్పడం. నిన్న నాస్డాక్లో పడడానికి ఒక కారణం, ఓకే, అకార్డింగ్ టు మార్కెట్ ఏంటంటే ఆంథ్రోపీ అనే ఒక కంపెనీ ఒక హైటెక్ లీగల్ టూల్స్ లాంచ్ చేశారు. లారా IT కంపెనీస్కి ఏమో వ్యాపారం తగ్గిపోతుంది, దానివల్ల అన్ని కంపెనీస్ పడేస్తారు అని రూమర్. దానికి ముందు కూడా ఒక మీరు నోటీస్ అయిపోయి ఉంటారు. ఓకే, గూగుల్ ఏమో మీరు ఒక స్విచ్లోనే ఒక 3D వరల్డ్లోకి వెళ్ళినట్టుగా చూపించారు. ఓన్లీ 2 minutes ఏమో అలాంటి ఇరిడి దీనికి అన్ని గేమింగ్ స్టాక్ పడింది. అలాగే నా తమ్ముడు చెప్పినట్టుగా అలాగని ఎవరైనా గేమింగ్ చేయాలంటే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ డేటా సెంటర్లో సెలవు చేయాలి. అది యూజ్ చేయాలి, డబ్బులు డబ్బులు ఇస్తారు ప్రజలు. అలాగని మనకు తెలియదు. అలా కొన్ని నీ జక్ రియాక్షన్ గేమింగ్ స్టాక్స్ అని.
అమెరికాలో పడ్డాయి. అలాగనే గేమింగ్ స్టాక్ పడింది. ఇలాంటిది కూడా ఇది. ఓవరాల్ చూస్తుంటే మెడికల్ IT contracts తగ్గిపోయి దానివల్ల IT stocks పడ్డాయి. సో ఇది దా న్యూస్ ఇవాళ. మీరు మంచి మంచి స్టాక్స్ పరాస్ కన్సిడర్ చేసింటారు అనుకుంటున్నాను. Okay, Zydus wellness, okay, Zydus science తలక సబ్సిడీ అది 2 రోజులు 5% పడింది. ఓకే, అది స్పీడ్గా పడిన చూడకండి, అది 61 టైమ్స్ ఎర్నింగ్స్ ఉన్నది. ఓకే, జైడస్ లైఫ్ సైన్స్ ఎంత 4% 4 పడితే పడిందేమో 4 జైడస్ వెల్నెస్. ఓకే, అది ఎందుకు పడింది అని ఒక రీజన్ ఏంటి చూద్దాం. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక సైడ్లో మార్కెట్ టక్కని పడినా కూడా ఇంకో సైడ్లో పెరగాలి. ఓకే, 2 రోజుల నుంచి గోల్డ్ అమ్మేయాలా 2 అని ఇది ఎండ్ ఆఫ్ the గోల్డా? మీతో మీకు అందరికీ ఏం చెప్పాను, చైనా వాళ్ళు బ్రేక్ చేశారు, రివర్స్ అవుతుందని. ఓకే, నిన్న మార్నింగ్ మద్రాస్ నుంచి వెళ్తున్నప్పుడేమో మార్నింగ్ 5,000 నిన్న క్రాస్ అయిపోయింది. 22 క్యారెట్ ఏమో 14,900 అని చెప్తున్నారు. అరౌండ్ అబౌట్ 15,000 దగ్గరికి వచ్చేసింది. మళ్ళీ అది 16,000 వస్తుంది. ఓకే, గోల్డ్కి ఏమో 12, 12 నేను చెప్తున్నట్టు 12,000 12,500 ఒక బేస్ రెడీ అవుతున్నది. ఈ బేస్ స్ట్రెంత్ అవుతున్న కొలది. ఓకే, మధ్యలో ఉన్న 10,000 బేస్ చాలా భయంకరంగా స్ట్రాంగ్ అయ్యి కాంక్రీట్ లాగా అయిపోతుంది. సో ఒక్కొక్క ఫాల్లో 12,500 పిఎస్ అవ్వకున్న 100 వరకు అదేమో మనకి స్ట్రాంగ్ బేస్. ఓకే, వెండి ఏమో భయంకరం వొలటైల్గా ఉన్నది, వెండి అంత పెరగలేదు, ఇది క్లియర్గా ఉన్నది. ఓకే, దీనివల్ల మనం ఏ బెట్ తీసుకుని అమెరికన్ డీల్ అయిపోతుందని జనవరి 1వ తారీఖున వచ్చి మైకేల్ మదనాజు చలనచిత్రం వచ్చినట్టుగా కథ విను కథ విను అని చెప్తూనే ఉన్నారు. ఎప్పుడు పులి వస్తుందో ఆ రోజే మనకి గేమ్. కానీ మనమేమో ఇలాంటి స్టాక్స్ మనం 1 2 1 2 అని చెప్పి తీసుకునే ఉంటున్నాం. ఎప్పుడు వస్తుందో ఆ రోజు అది గేమ్, ఎప్పుడు చీప్ ఉంటుందో అది అప్పుడు 1 2 అని తీసుకుంటాం. డాక్టర్ రెడ్డి అండ్ సిప్లా గురించి ఏం చెప్తున్నారంటే, ఓకే, డాక్టర్ రెడ్డి అండ్ సిప్లా ఏమో మీరు రివిల్మెంట్కి రీప్లేస్ చేయడానికి ఏదో ఒకటి చూడాలని చెప్తున్నారు. నేను చెప్తున్నా అడిగా 15% డౌన్ అవుతుంది మిగతా చెప్తున్నప్పుడు. ఓకే, అది అంత డౌన్ అవ్వలేదు, ఒక పాజిటివ్ సర్ప్రైజ్ ఇచ్చింది రివెల్మెంట్కి. డాక్టర్ రెడ్డి చాలా ఐడియాస్ ఉంచారు, మీరు ఏంటి అర్థం చేసుకోలేరు. 1985 నుంచి రెడ్డి ఉంది, ప్రాఫిట్ బిల్డ్ చేస్తున్నారు. ఇది లేదంటే ఇంకోటి, సిప్లా కూడా అలాగే, ఇది లేకపోతే ఇంకోటి. ఇండిపెండెన్స్ మూవ్మెంట్ నుంచి ఆరంభించిన కంపెనీ అది. నాట్కోకి ఏమో అమెరికాలోని ఒక క్యాన్సర్ డ్రగ్కి అప్రూవల్ వచ్చిందని న్యూస్ వచ్చింది. మేబీ వాళ్ళ మార్కెట్ ఏమో అది పుషప్ చేయొచ్చు. ఇలాగున్నా కూడా ఓకే, అది భయంకరం కన్సిడరేషన్ లిస్ట్లో చీప్గానే ఉంది. ఉండడం వల్ల మనం కొంటూనే ఉంటాం. అప్పు లేదు, అప్పు లేని కంపెనీ వదలకూడదు అనేది అది మన ప్రిన్సిపల్. అలాగే ఐటీసీ కూడా చాలా కన్సిడరేషన్ రేంజ్లోనే ఉంది. ఇది ఓవరాల్ ఇదే మనకి మంచి గుడ్ న్యూస్. పిఆర్ శేషాద్రి వదిలేస్తారని చెప్పి పడిపోయిన 16% పడిగిన south Indian bank 3% south Indian bank పెరిగింది. 10 రోజులు కళ్యాణ్ జ్యువెలర్స్ కింద పడింది, సడన్గా టక్కని పెరిగింది. ఓకే, అమెరికాలో టారిఫ్ లేదు, అమెరికాలో గోల్డ్ మళ్ళీ ఎక్స్పోర్ట్ చేయగలం అంటే ఇండియన్స్ అక్కడ ఉన్న వాళ్ళు కొంటారని.
టైటన్ కూడా పెరిగింది. ఆల్రెడీ టైటన్ ఏమో అది బ్యాకప్ ప్లాన్ చేసి డమాస్ అని కంపెనీ కొనేశారు. దానివల్ల టైటన్కి పుష్కం సార్ ఇండియాలోనే సేల్ చేయాలని అవసరం లేదు, దుబాయ్ నుంచి కూడా అమ్మేయవచ్చు. దీనివల్ల టైటన్ పెరగదు అని నమ్మకండి. టైటన్ తలకు ల్యాబ్ డౌన్ రోల్స్, సిల్క్ శారీస్, ఇలాగ అన్ఆర్గనైజ్ సెక్టర్స్ ఏ ఉన్నాయో అలాగ అన్ఆర్గనైజ్ సెక్టర్స్లోనే అన్నీ కొంటూనే ఉన్నారు. వాచ్లో స్ట్రాంగ్ పొజిషన్ ఉంది. లోని ఇంకా మెల్లగా స్లోగా వెళ్తూనే ఉన్నారు. స్పెట్స్ అన్నది చాలా హై మార్జిన్ ప్రోడక్ట్. ఓకే, అలాగే లెన్స్ కార్డ్ లాంటి డిస్కౌంట్ చేయాలని ప్రెషర్ అనేది ఏంటి లేదు. స్టెప్ బై స్టెప్ టెంటికల్ లాగా బోవా కన్స్ట్రక్షన్ పాము ఉన్నట్టుగా మెల్లగెళ్ళి సరౌండ్ చేసిస్తుంది. సో సైట్ అని చూసిన వరకు అది మనకు బాధ ఎట్లేదు. జెమ్స్ అండ్ జ్యువెలరీస్ ఎక్స్పోర్ట్స్ బెటరా ఉంటుందని అంటున్నారు. ఏమింట్లోనేమో కస్టమ్స్లోని బేస్ రేట్ అని ఒకటి ఉంది. ఆ బేస్ రేట్లోనే డ్యూటీ వేస్తారు. ఆ బేస్ రేట్ కూడా తగ్గించారు, అలాగే న్యూస్ వస్తున్నది. దానివల్ల డ్యూటీ కూడా తగ్గుతుంది అని చెప్తున్నారు. దానివల్ల మేబీ గోల్డ్ తగ్గించవచ్చు అని చెప్తున్నారు. ఆ తగ్గిందంతా ఫ్యాక్టరీ చేసి ఇవాళ తగ్గించేసి 14,900లో అమ్ముతున్నారు. అగస్టా వెస్ట్లాండ్ చాలా కేసుల్లో అది ఆడుకుని ఉంటుంది. ఆ కేసు అంతా చెల్లిపోయి ఇప్పుడు A2 ఓడితో సైన్ చేయడం వల్ల, ఓకే, A2 రావడం వల్ల మేజర్ బ్యాంక్ రేట్ దొరకడం వల్ల ఓకే ఇప్పుడు ఇండియాలోనే A2తో కలిసి హెలికాప్టర్ చేయవచ్చు అలాగని శాంక్షన్ ఇచ్చారు. వాళ్ళకి కూడా మోసం విషయాలు వచ్చి బట్టలంతా ఉతికి పైనకి వచ్చేసింది. అది ఆ కేసులంతా ఏటైంది అన్నది మనకు తెలీదు. సో అగస్టా వెస్ట్లాండ్ ఇప్పుడు A2తో కలిసి ఇండియాలోనే హెలికాప్టర్ చేస్తారన్న న్యూస్ వచ్చింది. ఇది అవుతుంది ఇవాళ మార్కెట్లో బ్రాడ్ న్యూస్. చాలా స్టాక్స్ ఏమో చీపా దొరికింటుంది. ఈ చీపుకు దొరికిన స్టాక్ మీరు తీసుకోవచ్చు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఆటో ఏమో ఒక కొత్త హైలో వెళ్ళింది, GST cut అయిన తర్వాత ఫస్ట్ వాల్యూమ్ ఇండికేటర్ అవుతున్నది. మోటార్ సైకిల్ ఎన్ఫీల్డ్ డబల్ డిజిట్లోనే ఉంది, కానీ 14% అనేది మిగతా దాంతో చూసామంటే తక్కువగానే ఉంది. దీనివల్ల ఇది వెళ్తున్న కొలది మాకు తెలుస్తుంది ఎంత లెవెల్లో బేస్ ఎంత లెవెల్లో అమ్ముతుందని. కానీ ఈ బడ్జెట్ అయినా కానీ ఈ అమెరికన్ డీల్ అయినా కూడా ఫండమెంటల్ ఒక ప్రాబ్లం సాల్వ్ చేయదు. ఫండమెంటలీ ఇండియా తలకులో Indian middle class and lower middle class డబ్బులు లేవు, దాంతోపాటు కంపెనీలో ఎర్నింగ్స్ లేవు. ఈసారి ఏమో వన్ టైం ఎర్నింగ్ అని చెప్పి అన్ని కంపెనీకి లేబర్ కూడా వేసి కాస్ట్ ప్రాఫిట్ తగ్గింది. ప్రాఫిట్స్ గ్రో అవ్వలేదంటే ఎర్నింగ్స్ మల్టిపుల్ గ్రో అవ్వదు. ఆల్రెడీ మన గ్రూప్ ఎర్నింగ్స్ గ్రో అవ్వకుండా 30-40 మీద ఉంది, ఎక్సెప్ట్ పటాసులు తప్ప. కానీ గ్రోత్ లేదంటే రెడ్డిలాగా ఐటీసీ లాగా కింద పడాలి.
అదంతా పడిందంటే ప్రెషర్ చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రశాంత్ కుమార్ వెళ్ళి, ఎస్బీఐ జరగ ఫార్మర్ డైరెక్టర్ వెళ్ళి ఎస్ బ్యాంక్ కొత్తగా ఒక మనిషిని అపాయింట్ చేశారు ఎస్ బ్యాంక్లోనే. ఎవరు ఎలాంటి మనిషి అని మాకు తెలియదు. వారు ఇండియాకి వచ్చి అది ఎలాంటి మనిషి, ఏం చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నది దానివల్ల మాకు చెప్పడం అవుతుంది. కానీ ఎస్ బ్యాంక్కి ఒక కొత్త డైరెక్టర్ వేశారు. సో మనకు గోల్డ్లో రిలీఫ్, స్టాక్లో కూడా రిలీఫ్, పటాస్ లిస్ట్ కూడా ఉంది. ఓవరాల్ మనకు మంచి పొజిషన్లో ఉన్నాం. ఏంటి అవుతుందని మనం చూసుకొని చూద్దాం. గోల్డ్ ఏమో $5,080 వరకు ట్రేడ్ అయింది. మెయిన్లీ చైనాలోనే బయింగ్ ఆరంభించారని అనుకుంటాను. సెంట్రల్ బ్యాంక్ కూడా బై చేస్తున్నారని ఎదురు చూడవచ్చు. ఇంకా కన్ఫర్మేషన్ లేదు. కానీ కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నారు టైటాన్ కళ్యాణ్ 20% పెరుగుతుందని. ఫండమెంటలీ కళ్యాణ్ ఏంటి మారలేదు. కానీ ఇప్పుడేమో చాలా లో నుంచేమో జంప్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంది. Thank you, నమస్కారం. మీకు సందేహాలు ఉండి మీరు నాతో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారంటే స్క్రీన్లో కనిపిస్తున్న మెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేయండి. మా తలక టీం మీకు కాంటాక్ట్ చేస్తారు.